ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి కేశవరావు వాళ్ళ తరఫున ఎడ్యుకేషన్ బ్యూరోక్రసీ వాళ్ళు ఉన్నారు. మనము విద్యా పరిరక్షణ కమిటీ గురించి కూడా చెప్పడం జరిగింది. ఈ విద్యా పరిరక్షణ కమిటీ ప్రతి సంవత్సరం బడ్జెట్ పెట్టే ముందు దాదాపు సారు మేము బహుశా కలవని విద్యామంత్రులు లేరు, అందరు విద్యామంత్రులను కలిసాం, చీఫ్ సెక్రటరీని కలిసాం, సెక్రటరీని కలిసాం. మన విద్య గురించి మనం పెట్టవలసిన ఒత్తిడి పెట్టాం, కానీ దాని ఫలితమేమీ లేకపోయింది. ఈ విషయం కూడా మేము ముఖ్యమంత్రికి చెప్పాం. మేము 40 ఏళ్ళ నుంచి ప్రయత్నం చేస్తున్నాం విద్యా పరిరక్షణ కమిటీ, కానీ ఏ ప్రభుత్వం కూడా మా మాట వినడం కానీ మేము చెప్పిన దానికి స్పందించడం కానీ జరగలేదు. ముఖ్యమంత్రి గారు ఇప్పుడు మన మిత్రులు చెప్పిన, మీరు చెప్పినవన్నీ చెప్పాడు ఆయన, ఈ ఫ్యాక్ట్స్ అన్నీ చెప్పాడు ఆయన. ఇది ఉపాధ్యాయులు విద్యార్థుల నిష్పత్తి, తర్వాత ఈ అన్ని డీటెయిల్స్ అన్నీ చాలా ఉన్నాయి ఆయన దగ్గర. చెప్తే నేను చెప్పాను, ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందో ముందు చెప్పండి అని అడిగాం. ఎందుకు ఇక్కడ దాకా విద్య ఇంత సంక్షోభంలో పడడానికి ఆలోచించకుండా ఇలా సంక్షోభంలో ఉందని చెప్తే దానివల్ల ఏం ప్రయోజనం? మీరు బడ్జెట్ పెంచకుండా బడ్జెట్ తగ్గించి పూర్తిగా విద్యను విస్మరించి తెలంగాణని ఈ పరిస్థితికి తీసుకొచ్చారు. కనుక ఈ విషయాన్ని చెప్పాం. సరే, చివరిగా మనము ముఖ్యమంత్రి గారికి చెప్పింది ఏంటంటే, ఇవాళ మీరు విద్య మీద కమిషన్ వేస్తామన్నారు, మీరు ఏం చెప్పినా మీ సిన్సియారిటీ అంటే మీ గవర్నమెంట్కు కమిట్మెంట్ ఉన్నది అనేది మీ బడ్జెట్లో చూస్తాం మేము. మీరు బడ్జెట్ కేటాయించకపోతే ఇదంతా లాభం లేదనే విషయం కూడా మనం చెప్పడము జరిగింది. అప్పుడే లక్ష్మీనారాయణ గారు మేము అనుకున్నది ఏంటంటే, సరే 15% ఇస్తామని వాళ్ళు మేనిఫెస్టో రాశారు, అది కూడా మన ఒత్తిడి మీదనే పెట్టారు. అది కూడా మనం ఆ 15% పెట్టడానికి విద్యా పరిరక్షణ కమిటీ నుంచి కానీ మనందరం పెట్టినప్పుడు ఆ 15% పెట్టారు. మేము రాహుల్ గాంధీతో మాట్లాడినప్పుడు కూడా విద్యారంగాన్ని గురించి మాట్లాడినప్పుడు ఆయన మహబూబ్నగర్లో మీటింగ్ జరిగిన తర్వాత ప్రెస్ కాన్ఫరెన్స్లో 15% కేంద్రంలో కూడా మేము బడ్జెట్ కేటాయిస్తాం విద్యకు వైద్యానికి అని ఆయన ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పాడు. ఇది మనం ఒత్తిడి పెట్టినప్పుడు అంటున్నారు, కానీ అంతిమంగా ఇవాళ ఉండే రాజకీయ ఆర్థిక నేపథ్యంలో ప్రధానంగా సామాజిక పునాది, రాజకీయాల సామాజిక పునాది మారింది.
ఇది కూడా మనం చెప్పడం జరిగింది. విద్యారంగంలో మాఫియా వచ్చారు, మాఫియా మీ మీద అంత పెడుతున్నాం, మేము పెట్టలేకపోతున్నాం, వాళ్ళ ముందర మేము నిలవలేకపోతున్నాం. ఇంతకాలం మేము పనిచేసినా వాళ్ళకుండేంత ప్రభావం మాకు లేకుండా పోయిందనేది కూడా చెప్పాం మనం. అంటే చాలా ఫ్రాంక్గానే మనకుండే విషయాలన్నీ వాళ్ళకి చెప్పాం. ఇవాళ మాఫియా సామాజిక పునాది, కాంట్రాక్టర్లు, రియల్ ఎస్టేట్ ఉన్నారు, రాజకీయ నాయకులే విద్యారంగాన్ని బోల్డన్ని కాలేజీలు నడుపుతున్నారు, ఇక వాళ్ళే అధికారంలో ఉన్నారు. కనుక విద్యారంగంలో మౌలికమైన మార్పులు రావడం అంటే అది ఎంత కష్టసాధ్యమో దాని గురించే మనము దాని రాజకీయ, ఆర్థిక, పొలిటికల్ ఎకానమీ స్వభావమే మారింది. కనుక ఆ యుద్ధం వేరే, ఆ పోరాటం వేరే. సారు ఆయన చెప్పినట్లు, మీరు చెప్పినట్లు ఇప్పుడున్న వ్యవస్థలో కనీసం పేద పిల్లలకి నాణ్యమైన విద్య రావాలి. సరే, ఎడ్యుకేషన్ సెక్రటరీ స్టేజ్లో ఆయన ఏమన్నా అంటే ప్రతి విద్యార్థి మీద బట్టలు ఇస్తున్నాము, ఫుడ్ ఇస్తున్నాము, ఫీజులు లేవు, అన్నీ చేస్తున్నాం, ప్రతి విద్యార్థి మీద 60,000 రూపాయలు ఖర్చు పెడుతున్నా మరి విద్య మా స్కూళ్ళకి రావడం లేదు, మేము ఏం చేయాలని అంటాడు ఆయన. మేము ఇంత ఖర్చు పెడుతున్నాము, బట్టలు ఫ్రీ ఇస్తున్నాం, పుస్తకాలు ఫ్రీ ఇస్తున్నాం, చదువు ఫీజు లేదు, అయినా రావడం లేదు. ఇది చాలా పెద్ద సమస్యగా మారిపోయింది. వాళ్ళు ప్రభుత్వం మనల్ని అడుగుతున్నారు ఎందుకు రావడం లేదని, వాళ్ళు చెప్పాలి ఎందుకు రావడం లేదు. మొత్తంగా ఒక మార్కెట్ వ్యవస్థలో మార్కెట్ సక్సెస్ఫుల్గా వాడు చేసిన పని ఏమిటంటే ప్రభుత్వ స్కూల్లో పోతే పిల్లలకు భవిష్యత్తు లేదు అనేది వాడు ఆ ప్రచారాన్ని ఎక్కడి దాకా తీసుకెళ్ళాడంటే అతి పేద కుటుంబం వాళ్ళు కూడా ఫీజులు ఇవ్వలేనటువంటి వాళ్ళు కూడా అప్పులు చేసైనా పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లోకి పంపించేది. ఇది ఐడియాలజికల్గా మనం ఎక్కడో 40 ఏళ్ళ నుంచి సార్ మనం పనిచేస్తున్నా, మనం ఎక్కడో మనం దాన్ని అసలు ప్రజల దాకా చేర్చలేకపోయాం. మనం విద్యా పరిరక్షణ ఉద్యమం చేసినప్పుడు భువనగిరిలో మనం మార్కెట్లోనే మాట్లాడుతున్నాం. ఈ ప్రైవేట్ బళ్ళు ఉంటే ఆమె కూరగాయలు అమ్ముకుంటామంటుంది, ఆ ప్రైవేట్ స్కూల్కి పంపిస్తున్నట్టు వాడి మీద మనవాడ వాడి పిల్లల్ని కింద ఊతపెట్టి చదువు చెప్తున్నాడు అంటున్నది, అయినా మరి ప్రైవేట్ స్కూల్కి పంపిస్తున్నది. అంటే ఇది ఒక విచిత్రమైన కాంట్రడిక్షన్లో మనం ఎంటర్ అయిపోయాం సార్. అందుకని లక్ష్మణ్ గారు చెప్పినట్లు మనం ప్రజల దగ్గరికి పోవడం ఎట్లా అనేది మనకు ప్రధాన సమస్య. సరే, ఇప్పుడు ఇమీడియట్గా మనకుండే సమస్య ఏంటంటే 15% అని మేనిఫెస్టోలో పెట్టారు. మనం మాట్లాడినప్పుడు స్పష్టంగా మీరు బడ్జెట్ను పెంచుతారా లేదా అని అడిగినప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ కూడా కూర్చున్నారు కాబట్టి లేదు లేదు సార్ తప్పకుండా పెంచుతాం తప్పకుండా పెంచుతాం అన్నారు. సరే, కొంత పెంచొచ్చు, 15% ఇస్తారని నాకు కూడా అంత ఆశాజనకంగా ఏం లేదు. వాళ్ళకు చాలా ఉండే దాంట్లో ఇబ్బందులు 15% చేయడం అంటే వాళ్ళు మిగతా చాలా రంగాల్లో తగ్గించవలసి ఉంటుంది. వాళ్ళ వాళ్ళ ప్రయారిటీస్ వేరే ఉన్నాయి. దాంట్లో ప్రైవేట్ వాడు ఒత్తిడి పెట్టి ఇంత బడ్జెట్ కాకుండా వాళ్ళ ఒత్తిడి వాళ్ళది ఉంటుంది. ఈ మీటింగ్ పెట్టిన ప్రధాన కారణం మిగతా ఉపాధ్యాయ సంఘాలను పిలవడానికి, కొంత ప్రజాప్రతినిధులను పిలిచడానికి, ఎమ్మెల్సీని పిలవడానికి. మనము అనుకున్నది ఏమిటంటే బడ్జెట్ పెట్టకంటే ముందే మనము 20% అనేది అయితే అంటున్నాము. ఈ బయట నుంచి ఒత్తిడి లేకపోతే ఆ 15% కాదు ఆ 10% కూడా పెంచరు. కనుక అందరినీ పిలిచి మనం ఇక్కడ కూర్చొని ఇవాళ మనము ప్రభుత్వానికి మీరు 15-20% ఏదైతుందో పెంచాలి అని ప్రజల తరఫున మనము బయట నుంచి ఒత్తిడి లేకపోతే ప్రభుత్వాలు వాటిని వినరు. కనుక ప్రభుత్వం మీద ఒత్తిడి మేము ఆలో మీద వెళ్ళి మాట్లాడినా ఆ మాటలు సరే ఆ సందర్భంలో రాజకీయ నాయకులు చెప్తుంటారు. కానీ మనం ఇవాళ చేయవలసింది ఏంటంటే ఈ 15% 20% పెట్టాలని మన డిమాండ్ కాబట్టి ఆ డిమాండ్ రిపీట్ చేయాలి. రెండవది, ఎంత చర్చ జరిగినా కామన్ స్కూలు వైపు ఏ పాలసీ అయినా ఆ దిశగా ఉండాలి అనేటువంటి దాని మీద మనం కాంప్రమైజ్ లేకుండా మాట్లాడాలి. అక్కడ వచ్చిన దాంట్లో ప్రైవేట్ స్కూల్ను నియంత్రించండి, ప్రైవేట్ స్కూల్ రెగ్యులేటరీ అథారిటీ ఉండాలి, తర్వాత వాళ్ళ ఫీజులను నియంత్రించండి, ఇవంతా చర్చ జరుగుతున్నది. సరే, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ చర్చ అది కొంత ప్రయోజనంగానే ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళు పిచ్చిగా ఫీజులు పెంచేస్తున్నారు. మా డ్రైవర్ పిల్లలు ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు. పోయినసారి 20,000 తీసుకుంటే ఈసారి 30,000 చేశాడు అమ్మాయి. ముగ్గురు అమ్మాయిలు 90,000, 90,000 ఫీజు ఎట్లా కట్టగలరు? కనుక సరే నేను ఉత్తరం రాస్తే 40% తగ్గించారు. 40% అంతమందికి ఎవరికి మనకుండే కాస్త బయట ఉండే ఇమేజ్ వల్ల 40% తగ్గించారు. మిగతా ఫీజు మేము కట్టాం. కానీ పిల్లలు ఎటు చదువు, అమ్మాయిలు ముగ్గురు అమ్మాయిలు చదవడానికి ఇక్కడ హైదరాబాద్లో పాసిబిలిటీ లేనటువంటి పరిస్థితి వచ్చింది. కనుక చాలామంది కష్టపడుతున్నారు. నేను గతంలో చెప్పాను, TV9 studio వాడు నేను మార్నింగు ఒకరోజు TV9 పోతుంటే మీ పిల్లలు ఏం చేస్తున్నారా అని అడిగితే ఆయన ఏమంటే పరీక్ష పోవాలి, 500 తక్కువ పడ్డాయి సార్, వాడు పరీక్ష కూర్చొని అని అంటున్నాడు, పొద్దుటి నుంచి చూస్తున్నా ఎంత కష్టపడ్డా 500 వస్తాయా లేవా అని అంటే నేనే 500 ఇచ్చాను. 500 ఇచ్చి నువ్వు ఫీజు అయితే కట్టావు మీ పిల్లలు అంటే పరిస్థితి దయనీయంగా ఉంది. తల్లిదండ్రులు ఎంత కష్టపడుతున్నారంటే పిల్లల్ని చదివించడానికి. కానీ వాళ్ళు గవర్నమెంట్ స్కూల్కి పంపండి అనే విషయం ఏదైతుందో దానికి మనం ఉపాధ్యాయ సంఘాలుగా మన ఉపాధ్యాయులకు చెప్పాలి, మనకు సామాజిక బాధ్యత ఉందని. చివరిగా ముఖ్యమంత్రి గారు చెప్పాం, ఎలాంటి సమాజం కావాలి అని మీకు స్వప్నం ఉందా?
ఎటువంటి సమాజ నిర్మాణం కావాలి? మీరు నెక్స్ట్ ఎన్నికల గురించి ఆలోచించకండి, ఎన్నికలు గెలవచ్చు ఓడిపోకపోవచ్చు, కానీ మీకంటూ ఒక ప్రాపంచిక దృక్పథం ఉండాలని కూడా చెప్పాం. చెప్పాల్సినంత చెప్పాం. కానీ వాళ్ళకుండే కాంప్రమైజెస్, వాళ్ళకుండే కనుకనే ప్రజల నుంచి ఒత్తిడి కావాలి. ప్రజల నుంచి ఒత్తిడి కావాలంటే మనం 40 నుంచి ప్రయత్నం చేస్తున్నాం. సరే, ఇప్పుడు కాస్త వినే ప్రభుత్వము వచ్చిందని మనం అనుకోండి, వినడం వాడు చేస్తాడని కాదు, వాడు వినలేదు, వీడు వింటున్నాడు, అదే తేడా. వింటున్న ప్రభుత్వం వచ్చింది కనుక బయట నుంచి ఏమన్నా పెద్ద ప్రెషర్ పెడితే విద్యారంగంలో కొన్ని మార్పులైనా వచ్చినా, పేద ప్రజలకి కొంచెము వెసులుబాటు వచ్చినా ఆ మేరకు మనం కొంత సక్సెస్ సాధించినట్లే. కానీ మనకుండే అవగాహన మాత్రం కామన్ స్కూల్ విద్యా విధానం కావాలి, అందరూ పిల్లలకి ప్రైవేట్ రంగంలో విద్య ఉండకూడదు అనేటువంటి స్పష్టంగా ఉంది. ఇవాళ సార్ మీరు చెప్పినట్లు మనువాదం అనేది ఉందో ఇక్కడేమో కానీ కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ చూస్తే షాకింగ్ అనిపించింది నాకు. అండ్ ఇది షాక్, ఎందుకంటే 6,000 కోట్లు యూజీసీది 2,000కు 60% తగ్గించాడు ఉన్నత విద్యకు. 60% తగ్గించమంటే ఈ కాలంలో స్కిల్ డెవలప్మెంట్ దానికైనా ఇవ్వాలి కదా. స్కిల్ డెవలప్మెంట్ అనేది ఎప్పుడైనా విశ్వవిద్యాలయాలు కానీ అవి చెయ్యవు, అది ప్రభుత్వం చేయదు. పారిశ్రామిక రంగము మనం ఒక ఫైన్ మైండ్, ఒక ఆలోచించి విశ్లేషించేట్టు ఒక మైండ్ని మనం తయారు చేస్తాం. తయారు చేస్తే స్కిల్ డెవలప్మెంట్ ఏం చేయాలంటే పారిశ్రామిక రంగానికి కావాల్సిన వాడు ఆ ట్రైనింగ్ అప్రెంట్ చేయాలి. ఇది ఇప్పుడు ప్రభుత్వం చేస్తుంది. స్కిల్డ్ డెవలప్మెంట్కి పరిశ్రమలకు సప్లై చేయడం. ఆ స్కిల్ డెవలప్మెంట్ ఎడ్యుకేషన్ సెక్రటరీతో మాట్లాడుతుంటే నేను చెప్పిన ఎన్లైటెండ్ సిటిజన్ కావాలి కదా, ఒక చైతన్యవంతమైన పౌరుడు అయితే వాడికి ఏ స్కిల్ డెవలప్మెంట్ వీళ్ళు అంటున్నారు. ఇవాళ వేలాది మంది ఇంజనీర్స్ అన్ఎంప్లాయిడ్ ఉన్నారు, స్కిల్డ్ కాదా వాళ్ళు? వేలాది మంది ఏ పరీక్ష చూసినా ఇంజనీర్లే పరీక్ష కూర్చుంటుంది. మరి ఇంజనీరింగ్ చదువుకోనికి వాడికి ఉద్యోగమే రావడం లేదు, స్కిల్ డెవలప్మెంట్ స్కిల్ డెవలప్మెంట్ అని డైవర్షన్ తప్పించి పిల్లలకు మంచి విద్య ఇవ్వాలనేటువంటి ఆకాంక్ష వాడికి లేదు. కేంద్ర ప్రభుత్వం అయితే స్పష్టంగా పోయినసారి కంటే ఈసారి బడ్జెట్ తగ్గించారు, జీతాలు పెరిగాయి, వాడు బడ్జెట్ తగ్గించాడు. వచ్చే బడ్జెట్ అంతా జీతాలకు సరే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండదు, బిల్డింగ్లు ఉండవు, ల్యాబ్స్ ఉండవు, ఏవి లేనటువంటి విద్యారంగం. కానీ ఒక ప్రమాదకరమైనటువంటి దశలో మనం ఉన్నాం. కనుక ఇవాళ మన అందరి తరఫున మిగతా సంఘాల వాళ్ళు వచ్చారు, వాళ్ళని కూడా మనం ఆహ్వానిస్తూ మీరు కూడా మనం కలిసి పనిచేద్దాం. మనం కలిసి పనిచేద్దాం అంటే మీరే మా సంఘంలో మీరందరూ సభ్యులుగా చేరితే మంచిదే, చేరకున్నా తెలంగాణ ఉద్యమంలో జయశంకర్ గారు చెప్పిన సమాంతరంగా పనిచేద్దాం, సమైక్యంగా పనిచేద్దాం, ఒకే లక్ష్యాన్ని పనిచేద్దాం, మీరు చేసే పని చేయండి, కానీ లక్ష్యం ఒకటే పెట్టుకొని ఎంతవరకు వీలైతే అంతవరకు సహకరించుకొని మనం ఒక పెద్ద ఉద్యమాన్ని ఇప్పుడు కింది నుంచి ప్రెషర్ పెంచేలాగా ఎలా చేయాలి అనేటువంటి అది మన స్ట్రాటజీలో మన భాగంలో ఉంది. కానీ ఇవాళ మాత్రం మన సింపుల్ ఎజెండా ఏమిటంటే బడ్జెట్ను పెంచండి.
విద్యారంగానికి బడ్జెట్ పెంచడమే కాకుండా ప్రైవేట్ రంగాన్ని గ్రాడ్యువల్గా దాని పాత్ర తగ్గించి మీరు కామన్ స్కూల్ విద్యా విధానం వైపు అన్ని రాజ మీ విధానాలు అటువైపు ఉండాలి అనే స్పష్టమైనటువంటి స్టాండ్ మనం తీసుకొని మనము పత్రికలకి ఒకవేళ మనము ఒక పత్రిక నోటు మనము పంపించే ఇవాళ పంపిస్తే ఈ విషయాన్ని మరొకసారి చెప్తూ ప్రజలకు అప్పీల్ చేయాలి. మీరు ప్రభుత్వ స్కూళ్ళకు పంపండి, మీరు మీ గ్రామంలో మీ స్కూల్ బాగు చేయడానికి ప్రెషర్ పెట్టండి. తర్వాత గ్రామంలో ఉండేటువంటి పెద్దవాళ్ళందరూ కూడా మీ స్కూలు మంచి స్కూల్ కావాలనేటువంటి అందరి పిల్లలకి చదువు కావాలని మీరు ప్రజా ప్రతినిధులుగా మీరు ప్రెషర్ పెట్టండి అని ప్రజలకి ప్రజాప్రతినిధులకి ఒక అప్పీల్, ప్రభుత్వానికి ఒక అప్పీల్. బడ్జెట్ పెంచండి, ప్రభుత్వ స్కూళ్ళను బాగు చేయండి, ప్రైవేట్ స్కూళ్ళని నియంత్రించండి అని ప్రభుత్వానికి. ప్రజలకు మనం ఏం చెప్పాలంటే మీరు ఒత్తిడి లేకుండా మీ పిల్లలకు మంచి చదువు, మీరు ఖర్చు పెట్టలేకపోతున్నారు, ఈ స్కూళ్ళను బాగు చేసుకుంటే మీరు ఏ ఖర్చు లేకుండా పిల్లలకి నాణ్యమైన విద్య కావాలని ప్రజలు డిమాండ్ చేసేట్టుగా మనం ఆ దిశగా ఆలోచించవలసిందని ఈ మన వాళ్ళ ఇంత అర్జెంటుగా ఒక్కరోజు నోటీస్తో ఇది మనం నిర్వహించవలసి వచ్చింది.